నమస్తే, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు చూస్తున్నది వాల్మీకి డైరీ ఫారం అండి. ఈ వాల్మీకి డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం మొత్తం HF ఆవులు, జెర్సీ ఆవులు, అన్ని వాతావరణానికి తట్టుకొని నిలబడే ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. చూడొచ్చు, ఎండకి వానకి అన్నిటికీ తట్టుకొని నిలబడే ఆవులు ఈ వాల్మీకి డైరీ ఫారంలో తీసుకొచ్చి రైతులకైతే అమ్ముతుంటారు. మరొకటండి, వీళ్ళ దగ్గర మూడు పూటల పాలు చెక్ చేసుకొని, మామూలుగా ఎక్కడైనా కానీ మనం కొనేటప్పుడు ఒక పూట రెండు పూటల చెక్ చేసుకుంటున్నాం. వీళ్ళ దగ్గర మూడు పూట్ల పాలు చెక్ చేసుకొని అయితే కొనొచ్చు అంటున్నారు ఆవులు. అలాగే ట్రాన్స్పోర్ట్ కానీ వీళ్ళది వెహికల్ అయితే ఉన్నది. ట్రాన్స్పోర్ట్ కానీ ఒక ముప్పై కిలోమీటర్ల వరకు అయితే ఫ్రీ ఇస్తామని అన్నగారు అయితే చెప్తున్నారండి. మూడు వందల అరవై ఐదు రోజులు వీళ్ళ దగ్గర HF ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఉంటాయి. ఒక పూటకు వచ్చేసి పది నుంచి ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు పాలు ఇచ్చే ఆవులు వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. ధర కానీ డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు అయితే ధర అయితే ఉన్నాయని చెప్పారండి. రెండు ఈతలు, మూడు ఈతలు ఆవులు. ఇది అడ్రస్ కానీ చూడొచ్చు, తనకల్లు మండలం అండి. తనకల్లు మండలం, గుంజువారిపల్లి విలేజు, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. గుంజువారిపల్లి విలేజ్లో వాల్మీకి డైరీ ఫారం అయితే ఉన్నది. మీకు ఎవరికన్నా కావాలంటే HF ఆవులు, జెర్సీ ఆవులు ట్రాన్స్పోర్ట్ కానీ ఒక ముప్పై కిలోమీటర్ల వరకు అయితే ఫ్రీ ఇస్తామన్నారు. ఇంకా ఎక్కువగా తీసుకుంటే ఇంకా కొద్దిగా ట్రాన్స్పోర్ట్ కానీ ఫ్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మూడు పూటల పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చని అన్నగారు చెప్తున్నారు. ఇదే వెహికల్ కానీ చూడొచ్చు, ఈ వెహికల్లో మీకు ట్రాన్స్పోర్ట్ కానీ ఉంటుంది. అదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వేయాలంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాటికి ఒక రెండు మూడు నిమిషాలు వీడియో ఫోన్ ఆడడానికి తీసి పంపిస్తే మేమైతే అప్లోడ్ చేస్తామండి. అదండి. Thank you for watching.